శ్రీకాకుళం జిల్లా మందస మండలం పట్టులోగంలో గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఉపాధ్యాయుల మధ్య నెలకొన్న వర్గపోరు విద్యార్థినుల చుట్టుముడుతుంది. దీంతో పరిస్థితి గమనించిన తల్లిదండ్రులు అక్కడ సమస్య ఎప్పటికీ సద్దుమణగకపోవడంతో వారి పిల్లలతో కలిసి ఆందోళనకు దిగారు. దీంతో గత రెండు రోజులుగా అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. మధ్యాహ్నం తరగతులను బహిష్కరించి తల్లిదండ్రులతో కలిసి న్యాయం చేయాలంటూ పాఠశాల గేటు వద్ద బైఠాయించడంతో ఉన్నతాధికారులలో కదలిక వచ్చింది.
ఆ టీచర్ పేర్లు?
ఇన్ఛార్జ్ హెచ్ఎంగా ఉన్న రాజేశ్వరికి మరో ముగ్గురు టీచర్ల మధ్య నెలకొన్న అంతర్గత విభేదాలు రచ్చకెక్కడంతో ఆయా ఉపాధ్యాయులను బదిలీ చేసి వివిధ సెక్షన్లలో కేసు నమోదు చేయాలంటూ పిల్లల తల్లిదండ్రులు పట్టుపట్టడంతో కొత్త మలుపునకు దారితీసింది. తొమ్మిది, పదో తరగతి విద్యార్థినులకు పాఠాలు బోధించే టీచర్లు విద్యార్థినులను కసురుకుంటున్నారని, ఏమీ రాని దద్దమ్మలని చీవాట్లు పెడుతున్నారని ఆరోపిస్తున్నారు. మెనూ సక్రమంగా పాటించడం లేదని దుయ్యబట్టారు. విద్యార్థినులు పట్ల గురువులు వ్యవహరించిన తీరుపై వారి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో విసుగు చెందిన విద్యార్థుల తల్లిదండ్రులు ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ నిరసనకు దిగడంతో ఐటీడీఏ అధికారులు కదిలారు.
కళ్ళు తిరిగి పడిపోయారు. ఆవిడ వర్టిగో జబ్బులో ఏదో ఉంది, టాబ్లెట్స్ వాడుతున్నారట సార్. అయితే క్లాస్ చెప్తుండగా పడిపోయారు కళ్ళు తిరిగి. పిల్లలు మానవత్వం ఉన్న పిల్లలు మరి ఎవరైనా ఎత్తమలేము సార్.
ముగ్గురు ఉపాధ్యాయునిలు బదిలీ చేయాలని పట్టుబడుతున్నారు.
కళ్ళు తిరిగి పడిపోతే మీరైనా మేము ఎత్తమా?
ఈ వ్యవహారం ముదురుతుండటంతో పోలీసులు రంగప్రవేశం చేసి విద్యార్థుల తల్లిదండ్రులకు నచ్చచెప్పే ప్రయత్నించారు.
అయితే ఈ కళ్ళు తిరిగి పడిపోతేట పిల్లలు అదే లేపేసి అదే కూర్చోబెట్టేసి వాటర్ వాటర్ చిమ్మునారట సార్. ముఖం మీద చిమ్మితే అప్పటికి మెలకు రాకపోతే జండు కొంత రాస్తే కాసేపటికి మెలకు వచ్చింది.
గాడి తప్పుతున్న గిరిజన ఆశ్రమ పాఠశాల వ్యవహారంతో ఏది వండితే అదే విద్యార్థినులు అదే తినాలని మెనూకి తూటాలు పొడుస్తున్న నిర్వాహకులు తీరు పట్ల విద్యార్థినుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు.
మెలకు వచ్చిన తర్వాత అయితే ఆ టైంలోనే చేస్తున్నప్పుడు మమ్మల్ని లేవలేకపోతే జండు పంపితే పాము అమ్మమ్మ లేసారు. ఆ లేచిన తర్వాత ఇదే జరిగింది అనుకుంటే లేదు మీరు ఇంకేదో దాస్తున్నారు, దాస్తుంది చెప్పకపోతే మీకు పోలీసు కన్న పిల్లలు వాళ్ళు ఏడు రోజు
అధికారుల పర్యవేక్షణ కరువవడంతో ఉపాధ్యాయులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని పలువురు విద్యార్థినులు తల్లిదండ్రులు వాపోయారు.
ఏదో గొడవలు అయితే పిల్లల పైన ఇది sir అన్నారు.
దీంతో D D assistant tribal welfare officer Mallikarjunarao గిరిజన సంక్షేమ వసతి గృహాన్ని సందర్శించి విద్యార్థులు తల్లిదండ్రుల నుంచి వివరాలు సేకరించారు.
పిల్లలు ఏటీడబ్ల్యూ సార్ అలాగ అన్నారు, మాకు వద్దు అనొద్దని చెప్పామన్నారు, మళ్ళీ మాకు అలా కనిపించేశారు అనుకుని పిల్లలే చెప్పారు. మళ్ళీ దీనికి ఏం చెప్పాలి సార్?
రెండు రోజుల సమయం కావాలని ఉపాధ్యాయులను బదిలీ చేసి సమస్యలను చక్కదిద్దుతామని తల్లిదండ్రులు ఆందోళన చెందవద్దంటూ హితవు పలికారు.
నాలుగో వార్డు మెంబర్ని ఆ ఆ గొడవల్లో ముందు గొడవల్లో జరిగింది, ఏడు గొడవ జరిగిందో తెలియదు కానీ కొంచెం నాకు పిలిచి వద్దన్నాము, ఆవిడే మళ్ళీ హెచ్చంగా ఇన్సర్ట్ పెట్టున్నారు.
పరిష్కరించే బాధ్యత మాదని ఒప్పించడంతో తాత్కాలికంగా వివాదం సద్దుమణిగింది. పిల్లలను ఇబ్బంది పెడుతున్న ఉపాధ్యాయులను బదిలీ చేయకపోతే ఆందోళనను మళ్లీ
అదేంటి మేము రాయశ్రీ మేడం మీద కంప్లైంట్ ఇవ్వలేదు, అయితే ప్రతి దానికి ఆవిడకే కంప్లైంట్ ఇస్తున్నారు అనుకొని పిల్లలు కూడా అంటున్నారు, మాకు రాయశ్రీ మేడం బాగా చెప్తారు, బాగా వింటారు, మేము చెప్పింది అనుబంధం బాగా.
మీరు అన్నట్టు వాళ్ళు ముగ్గురు మీద కూడా మేము కఠిన చర్య తీసుకుంటాము. పిఓ గారి దృష్టిలో పెట్టి. మీకు ఏమో అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు. మీరు హ్యాపీగా మీరు మీ ఇళ్ళకి మీరు వెళ్ళిపోవచ్చు. మేము పిల్లలు మేము
మీరు ఆ లిఖితపూర్వకంగా అది ఇచ్చేసి మీరు
ఎప్పటి వరకు హామీ అయితే ఇచ్చారు.
వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటట్టు చేస్తాను. ఓకేనా?
ఇప్పుడు ఈ టీచర్స్ని పంపించినప్పుడు వేరే వాళ్ళని ఇక్కడ రిక్రూట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎవరిని ఉంచామమ్మా? రాజేశ్వరి కాదు, ఎవరు కాదు, మేము ఎవరి మీద ఏది అలా మీ పిల్లలు రాజేశ్వరి.
అది.
పిల్లలు సార్ చిన్న పిల్లలు.
నైట్ పూట మరి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరు చూసుకుంటారు సార్? టీచర్స్ ఉండాలి కంపల్సరీగా, ఎవరో ఒకరైనా.
ఇరవై ఏడో తారీఖు నుంచి ఒక సంఘటన ఇక్కడ జరిగి మరి పిఓ గారి దృష్టి వరకు వెళ్ళినటువంటి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు వాళ్ళ తాలూకు ఇంటర్నల్ ఇష్యూతో ఇక్కడ ఉన్నటువంటి మా గిరిజన విద్యార్థులపై రుద్ది లేని సమస్యని సమస్యగా సృష్టించి వారి జిల్లాలో మా పట్టులోకం పాఠశాలకి ఒక మచ్చ తీసుకొచ్చే విధంగా ఒక ఉపాధ్ ఉపాధ్యాయులు పనిచేయడం చాలా బాధాకరం. విద్యను చెప్పాల్సినటువంటి ఉపాధ్యాయురాలు ఇవాళ ఒక తల్లి హోదాలో ఉన్నటువంటి ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో వాళ్ళ తాలూకా మనోభావాలు దెబ్బతినే విధంగా గిరిజనులకి గిరిజనులు సవరోడు లేకపోతే కొండదొరలు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని అవమానకరంగా మాట్లాడుతూ, అలాగే వాళ్ళ తాలూకు తల్లిదండ్రుల తాలూకా పూర్వ తల్లిదండ్రుల మీద కూడా శంకించే విధంగా మాట్లాడినటువంటి సందర్భం మరి ఇక్కడ చెప్తున్నటువంటి పిల్లల ద్వారా మాకు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదే విషయం ఈరోజు డీడీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఏదైతే అటువంటి ఉపాధ్యాయురాలు ఉన్నారో వాళ్ళ నలుగురిని కూడా ఇక్కడ నుండి సస్పెండ్ చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అలాగే ఏదైతే కులాన్ని దూషించి దూషించి ఏదై ఒక పాఠశాలలో కులాన్ని పెట్టి బోధించడం అన్నది చాలా చాలా అవమానకరం. అటువంటి ఉపాధ్యాయురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఇటువంటి మరోసారి పునరావృతం కాకుండా ఇక్కడ అధికారులు చర్యలు చేపట్టి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన విద్యార్థులకు తగిన న్యాయం జరగాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
కూడా ఒక టీచర్ అయ్యుండి కూడా, గవర్నమెంట్ ఉపాధ్యాయు అయ్యుండి కూడా ఆ మాట అంటారా? మాకు తక్కువ చేసి మాట్లాడినందుకు, ఎస్టీ జాతి విమర్శించి మాట్లాడినందుకు వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం జరగాలి. ఈ రోజు ఎస్టీ జాతి అంటే ఒట్టినే కాదు, ట్రైబల్స్ చాలా మంది ఉన్నాము. ఈ రోజు స్కూల్ ఉందని అంటే ట్రైబల్స్ వల్లనే. ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేసిన వాళ్ళ పిల్లలు ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తారు, గవర్నమెంట్ పాఠశాల ఎవరు చదివించరు. కానీ మాకు టీచర్స్ మీద నమ్మకంతో డిఎస్సి ఎంత కష్టపడి కొట్టేసి మీదకి వస్తారు, వాళ్ళు చాలా చక్కగా చెప్తారు మాకు పాఠాలనికి, మేము జాయిన్ చేస్తాం ఇక్కడ. అలాంటి వాళ్ళే కరెక్ట్గా చెప్పకపోతే మేము ఎవరికి నమ్ముకోవాలి సార్? ఎవరికి నమ్ముకోవాలి? ఈ ఎస్టీ వాళ్ళే ఎక్కడికి వెళ్ళి బతకాలి? ఈ స్కూల్ వాళ్ళ పరంగా మాకు బేడ రాకూడదు. మొదటి నుంచే మంచి స్కూల్ ఇది చేసి ఆ పేరు ఆ పేరు వచ్చి తెచ్చి పెట్టిన మేడమ్స్ డివార్డ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
సార్ ఇక్కడ మా పిల్లలు చదువుకుంటున్నారు సార్. ఇక్కడ మేడమ్స్లు పిల్లల పైన పనికిరాని మాటలు అంటున్నారు, చదువు ఏది చెప్పట్లేదు. ఏదైనా మా డౌట్స్ అడుగుతుంటే కొండ సౌరవులు అనుకొని పేరెంట్ పిల్లల పేరెంట్స్ పైన అసభ్యకరంగా మాట్లాడుకు మాట్లాడుతున్నారు సార్. ఈ మెయిన్ పిల్లలు డౌట్స్ అడుగుతుంటే కొండ సవరోలు, కొండ జాతి పిల్లలు మీకు ఎంత చెప్పినా అర్థం కాదు అనుకుని అంటున్నారు సార్. తల్లిదండ్రుల పైన ఇద్దరు ముగ్గురు ఉంచుకున్న పిల్లలు ఉంచుకున్న పిల్లలు మీరు, మీకెందుకు చదువులు, వెళ్ళి కొండల్లో ఉండండి. మేము వచ్చి స్కూల్లో కూర్చీలో కూర్చుంటే మాకు జీతాలు అలాగ పడిపోతాయి. మేము చెప్పము పాఠాలు. ఎక్కడున్నా ఎక్కడ వెళ్తే వెళ్ళండి, దిక్కున్న చోట చెప్పుకోండి, మమ్మల్ని ఎవరు ఏటి చేయలేము, చెయ్యరు అనుకొని మేడమ్స్లు అంటున్నారు సార్. ఇక్కడ నుంచి ఆ మేడమ్స్లు ముగ్గురు మేడమ్స్లు గీతా గీతా మేడం, పద్మావతి మేడం గారు, తేజ మేడం గారు పిల్లలు వద్దు అనే మాటే అంటున్నారు. పేరెంట్స్ కూడా అదే మాట మీద ఉన్నాం సార్. మాకు వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోతేనే, మాకు సస్పెండ్ చేస్తేనే మాకు పిల్లలు పిల్లలు
పట్టులోగం ఆశ్రమం స్కూల్లో టీచర్స్ హెచ్ఎంస్ గొడవల వల్ల పిల్లలంతా చదువులు మానేసి రోడ్డుకు వచ్చిన వాస్తవమే. దాన్ని మేము పరిష్కరించడానికి మా పిఓ గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ ఫైల్ పెట్టాము. ఆ టీచర్స్ని తగిన చర్య తీసుకుంటామని మీ పేరెంట్స్కి కూడా మాట ఇవ్వడం జరిగింది. పేరెంట్స్ అందరూ కూడా సరే అని ఒప్పుకొని వెళ్ళిపోయారు. మేము ఆ ముగ్గురు టీ ముగ్గురు నలుగురు ఎంతమంది టీచర్లు వాళ్ళు ఎక్కడ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి చేసినారో వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి ఇమీడియట్లీ వాళ్ళని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయడం, వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
సార్, మీ డెసిగ్నేషన్?
నేను డిప్యూటీ డైరెక్టర్ ఎం అన్నాదొర నా పేరు.
Geetha madam, Padma madam, Geetha madam, Geetha madam, Padma madam, Geetha madam.
Padma madam, Padma madam, Geetha madam, Teja madam, Padma madam, Geetha madam, Teja madam.
మాకు రెండు రోజులు టైం ఇచ్చారు. ఆ రెండు రోజులు ఎవరు రెండు రోజులు టైం ఇచ్చారు సార్. మేము రెండు రోజులు ఆగుతాము. ఈ రెండు రోజుల్లోనే కానీ చర్యలు తీసుకోకపోతే, సస్పెండ్ చేయకపోతే మేము మేము ఇంకా అయ్యి
మేము ఉద్యమం అనేది కొనసాగుతుంది. ఈ ధర్నా అనేది మేము కొనసాగిస్తాము.
మళ్ళీ సాగిస్తూనే ఉంటాము,
మాకు తక్కువ జాతిగా మాట్లాడినందుకు మా తాలూకా మాకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం సార్.
పోరాడుతూ.